దేవునికి స్తోత్రం. అందరికీ కూడా వందనాలు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించునుగాక. దేవుని కృప మీ పైన ఉండునుగాక. దేవుని ప్రియ సంగమ, ప్రతిదినము దేవుని యొక్క వాక్యమును మనం ధ్యానించుకుంటా ఉన్నాము. అనేక మంది ఈ వాక్యం ద్వారా బలపరచబడుతున్నారని, వాక్యమును విని వాక్యము పట్ల ఆసక్తిని, వాక్యము పట్ల ఒక భయము భక్తిని నేర్చుకుంటున్నామని తెలియజేసిన వారికి వందనాలు. వాక్యము దేవుని యొక్క మాట అయి ఉన్నది. ఈ వాక్యము మాట్లాడుతుంది. వాక్యములో జీవం ఉంది. కనుక వాక్యము చదివేటప్పుడు, వినేటప్పుడు అశ్రద్ధగా ఉండకుండా శ్రద్ధ కలిగి ఈ రోజున నాతో నా యేసయ్య ఏం చెప్తా ఉన్నాడు, ఏం చెప్పబోతున్నాడు, ఈ మాటల వల్ల నేను పొందుకునేటువంటి దీవెన, హెచ్చరిక, సరిచేయబడుట అనేటువంటివి ఏమున్నాయో అనే జాగ్రత్తతో వాక్యంను వినాలి. దేవుని బిడ్డలారా, నిర్లక్ష్యంగా వాక్యం వినొద్దు, ఎక్కడో మనసు పెట్టి వినొద్దు. నిజంగా దేవుని మాట నీ ఎదురుగా ఒక అద్దం వలె పెట్టుకుని నువ్వు గాన వాక్యాన్ని చదివితే నీలో ఉన్న లోపాలు, నీలో ఉన్నటువంటి ఏవైతే దేవునికి ఇష్టంగానే ఉన్నాయో అవన్నీ నీకు నీకే తెలియజేయబడతాయి. ఎవరో చెప్పడం కాదు, నీకు నీకే తెలియజేయబడతాయి. కనుక వాక్యం అనే అద్దం ముందర నిలబడాలి. అప్పుడు సరి చేసుకోవడానికి చాలా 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 బాగుంటుందన్నమాట. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. మరి ఈరోజు దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడో ధ్యానించుకుందాము. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వాక్యం మనం ధ్యానించుకుందాం. తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని బిడ్డలారా, దేవుని పిల్లలు గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని పిల్లలు గొప్ప కార్యాలు చేయాలనే దేవుడు కూడా ఆశ కలిగి ఉంటాడు. మీ పిల్లలను మీరు పెంచుతున్నప్పుడు మీరు చదివిన చదువుల కంటే మీ పిల్లల చదువులు ఉన్నతంగా ఉండాలని, మీరు చేసినటువంటి కార్యాల కంటే మీ పిల్లల కార్యాలు ఇంకా గొప్పగా ఉండాలని, మీకు వచ్చిన పేరు కంటే మీ పిల్లల పేరు ఇంకా గొప్పగా ఉండాలని ప్రతి తండ్రికి ఒక కోరిక ఉంటుంది. ప్రతి తండ్రి ఆశిస్తాడు. అదేవిధంగా ఆత్మీయ తండ్రిగా దేవుడు కూడా మన పట్ల ఆశ కలిగి ఉన్నాడు. ఏంటంటే గొప్ప కార్యాలు చేయాలి నా బిడ్డలు, గొప్ప కార్యాలు చేయాలి, చేస్తారు. ఎప్పుడు చేయగలుగుతావు? బలము కలిగినప్పుడే కదా నువ్వు గొప్ప కార్యాలు పూనుకుంటావు. బలము లేకుండా బలహీనులైనప్పుడు నువ్వు ఆ గొప్ప కార్యాలు చేయలేవు. కనుక బలము కలగాలి.
బలము కలగాలి. ప్రియ దేవుని బిడ్డలారా, బలము కలిగినప్పుడు గొప్ప కార్యాలు పూనుకుంటారు. బలమే లేకుంటే ఏ కార్యాలు కూడా చేయలేరు. కనుక మరి ఈ బలం మనకి ఎట్లొస్తుంది? ఈ బలం మనం పొందుకోవాలంటే ఏం చేయాలి? ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని యందు ఆనందించటం వలన బలం పొందుతారు. యెహోవా కొరకు ఎదురు చూచువారు బలవంతులవుతారు. ఈ యెహోవా కొరకు ఎదురు చూచువారు బలము నొందెదరు. ఆయనలో ఆనందించటము, ఆయన కొరకు ఎదురు చూడడంలో బలం ఉంది. ఆ యొక్క ఎదురు చూడడంలోనే విశ్వాసము, తీర్మానము, ఆత్మీయ స్థితి ఎదుగుతూ ఉంటుంది. అంటే ఆయన ఎరగడం వల్ల విశ్వాస కార్యాలలో నువ్వు ముందుకు కొనసాగుతావు. ఒక స్థిరమైన తీర్మానం చేసుకుంటావు. ఆత్మీయతలో ఉన్నత స్థితికి చేరుతావు. దేవుని బిడ్డలారా, బలము కలిగిన వాళ్ళే ఎత్తబడతారు. బలవంతులు దేవుని చేత కొనిపోబడుదురు అని ఉంది. బలము కలిగిన వాళ్ళు గొప్ప కార్యాలు పూనుకుంటారు, గొప్ప కార్యాలు చేస్తారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. నువ్వు బలం పొందుకోవాలంటే దేవుని కొరకు ఎదురు చూడాలి, దేవుని యందు ఆనందించాలి. ఆనందిస్తూ ఆయన యొక్క ఆ ఎదురు చూపు, నా యేసయ్య వస్తాడు, నా యేసయ్య కోసం ఒక పవిత్రమైన బ్రతుకు, తీర్మానము, విశ్వాసము అనేటువంటి నిర్ణయాలతో నీ జీవితం ముందు కొనసాగితే ఆ అనుబంధాన్ని ఎవ్వరు కూడా కట్ చేయలేరు. యేసయ్య గురించి నీ దగ్గరకు వచ్చి వేరే మాటలు చెప్పినా నువ్వు వాటిని నమ్మవు. ఎందుకంటే నీతో నీ దేవుడు అనుదినము ఆయన నీతో ఉన్నవాడు. నిజంగా దేవుణ్ణి ఎరిగే వాళ్ళుగా ఉంటారు, దేవుణ్ణి ఎరిగే వాళ్ళుగా ఉంటారు. చూడండి, ఈ యొక్క మందిరంలో సేవ చేయడానికి హన్నా సమూయేలును ఆ యొక్క ఏలీ యాజకుని దగ్గర వదిలేస్తుంది. అయితే ఏలి కుమారులు ఉన్నారు, సమూయేలు ఉన్నాడు. ఏలి కుమారులు యాజకుని కుమారులు. కానీ ఈ యొక్క హన్నా యాజకురాలు కాదు కదా. అయితే సమూయేలు ఎంతగా నేర్చుకున్నాడు. ఇక్కడ ఒక మాట రాయబడింది ఏంటంటే, మొదటి సమూయేలు గ్రంథం 2వ అధ్యాయము 12వ వాక్యం, ఏలి కుమారులు యెహోవాను ఎరగని వారై మిక్కిలి దుర్మార్గులై ఉండిరి. దేవుని బిడ్డలారా, యెహోవాను ఎరగని వారుగా ఉన్నారంట, మిక్కిలి దుర్మార్గులుగా ఉన్నారంట. యెహోవాను ఎరిగే వాళ్ళు మిక్కిలి ఆత్మీయ స్థితిలో ఉన్నతంగా ఉంటారు. సమూయేలు యెహోవాను ఎరిగినవాడు. సమూయేలు యెహోవా స్వరం విన్నవాడు. సమూయేలు యెహోవా మాట ప్రకారం చేసినవాడు. సమూయేలు యెహోవా మాట ఆలకిస్తూనే ఆయన పనిలో బహుబలంగా వాడబడినటువంటి యాజకుడు, న్యాయాధిపతి, ప్రవక్త, రాజులను యాజకులను అభిషేకించిన వ్యక్తిగా ఉంటున్నాడు. ఆయన నోటి నుండి వచ్చిన ప్రతి మాట నెరవేర్చబడిందని లేఖనాల్లో రాయబడింది. ప్రియ దేవుని బిడ్డలారా, యెహోవాని ఎరిగేవారు, యెహోవాని ఎరిగేవారు, ఎరిగిన వారు గొప్ప కార్యములు చేసెదరు. నిజంగా అండి, దేవుడు గొప్పవాడు గనక ఆయన ఎరిగిన పిల్లలను కూడా గొప్ప కార్యాలు చేసేటట్టుగా ఆయన నిలబెడతాడు. యెహోవాని ఎరగకుండా చూడండి, సీఎం తెలుసా అంటే అందరికీ తెలుసు, పిఎం తెలుసా అంటే అందరికీ తెలుసు. అయితే సీఎంకు నువ్వు తెలుసా అంటే, పిఎంకు నువ్వు తెలుసా ప్రధానమంత్రిగా అంటే అది కష్టమే అంటారు. నీవు దేవునితో ఒక గొప్ప అనుబంధము ఎరగాలండి. దేవుని యొక్క మనసు ఎరగాలి, దేవునికి ఇష్టమైనది ఎరగాలి, దేవుణ్ణి ఎరగాలి, ఆయన మనసు ఎరగాలి, ఆయన చిత్తం ఎరగాలి, ఆయన ఎందు నిమిత్తం నిన్ను ఈ లోకంలో తల్లి గర్భంలో వేశాడో కూడా అది కూడా ఎరిగి నువ్వు నడుచుకోవాలి. దేవుని యొక్క శక్తి, దేవుని యొక్క బలము, దేవుని యొక్క నిర్ణయము, దేవుని యొక్క ప్రణాళిక, దేవుడు నీ పట్ల చేయాలనుకున్నటువంటి ఆయన ఆలోచన నువ్వు ఎరిగినట్లయితే గొప్ప కార్యాలు చేస్తావు. దేవుని పిల్లలే గొప్ప కార్యాలు చేస్తారు. దేవుడు గొప్పవాడు, దేవుని పిల్లలు కూడా గొప్ప కార్యాలు చేస్తారు. దేవుని బిడ్డలారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. దేవునిని ఎరిగేవారు బలమైన కార్యాలు చేయడానికి దేవుడే నిలబెడతాడు. కనుక దేవుణ్ణి ఎరిగి ఉన్నావా? దేవుణ్ణి ఎరిగి ఉన్నావా? దేవుని మనసు ఎరిగి ఉన్నావా? దేవుడు ఏం కోరుకుంటున్నాడో ఎరిగి ఉన్నావా? ఏది ఎరగకుండానే, ఏది తెలుసుకోకుండానే నేను నా దేవుడు నాతో గొప్ప కార్యాలు చేస్తాడంటే నువ్వెవరు అంటాడు యేసయ్య. నువ్వెవరు, నేను నిన్ను ఎరగను అంటాడు. అన్నాడు కదా, ప్రభువా ప్రభువా అని పిలిచి ప్రతివాడును పరలోక రాజ్యంలో చేరడు, కానీ తండ్రి చిత్త ప్రకారం చేయువాడే పరలోక రాజ్యం చేరును. అక్రమం చేయువారులారా నా యొద్ద నుండి మీరు తొలగిపోండి, మీరెవరో నాకు తెలియదు, నేను మిమ్మల్ని ఎరగనని చెప్పినాడు. దేవుని బిడ్డలారా, దేవునితో ఆ మాట అనిపించుకున్నామంటే ఇంకా మనకంత వేస్ట్. దేవుణ్ణి ఎరిగేవారుగా ఉండండి, దేవుని మనస్సు ఎరిగేవారుగా ఉండండి. నిజంగా దేవుడు అంటాడు, నా హృదయానుసారుణ్ణి నేను ఒకరిని కనుగొంటిని. దావీదును కనుగొన్నాడంట దేవుడు. ఆయన మనస్సు, ఆలోచన, ప్రణాళిక, ఆయన మనసులో, దేవుని మనసులో ఏదైతే ఉందో అది చెయ్యగలడు, చేస్తున్నాడు అని దావీదును కనుక్కున్నాడంట. అరణ్యంలో గొర్రెలను కాసుకుంటున్న దావీదును ఆయన కనుగొనెను. ఈ రోజున దేవుణ్ణి ఎరిగే వాళ్ళుగా, దేవుని పిల్లలుగా బలవంతులుగా ఉన్నారా, బలహీనులుగా ఉన్నారా? బలహీనులు, విశ్వాసంలో బలహీనులు, తీర్మానాలలో బలహీనులు, ఆత్మీయతల్లో బలహీనులు. తీర్మానాలు తీసుకుంటారు జనవరి 1 1వ తేదీ, ఇక అంతే, వారం రోజులు కూడా కటిబిటిగా వాటిని జరిగించటం కష్టమే. బలహీనులు. దేవునితో సంబంధము, దేవునితో మాటలు, దేవుని దగ్గర మోకాళ్ళేసి కన్నీటి ప్రార్థన, ఆరాధన చేస్తూ ఉన్నప్పుడు నీ తీర్మానాలు స్థిరపరచబడతాయి. నీ తీర్మానాల్లో చంచలత్వం ఉండదు. విశ్వాసంలో అంచెలంచెలుగా ఎదుగుతావు. ఆత్మీయతలో అంచెలంచెలుగా ఉన్నత స్థితికి ఎదుగుతావు. నువ్వు దేవుని అడుగులలో అడుగులు వేసుకుంటూ నడిస్తే గొప్ప కార్యాలు దేవుడే నీ ద్వారా చేపిస్తాడు. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక తీర్మానం తీసుకోవడం కాదు, తీర్మానములో బలహీనులుగాక స్థిరపరచబడాలి. విశ్వాసములో అడుగులు వేస్తూ లోక సంబంధమైన వాటి విషయంలోనే నువ్వు విశ్వాసం ఉంచితే అది నీకు కొరింథీ పత్రికలో పౌలు గారు అంటారు, ఈ జీవిత కాలం మట్టుకే నువ్వు నిరీక్షణ కలిగి ఉంటే నీకంటే దౌర్భాగ్యులు ఇంకొకరు లేరని చెప్తారు. దౌర్భాగ్యుడవు నువ్వు. ఇంకా లోక సంబంధమైన వాటి విషయంలో నీకు విశ్వాసము నిరీక్షణ ఉంటే ఎంత, లేకుంటే ఎంత. ఎందుకంటే ఈ లోకంలో నువ్వు బ్రతికెంత కాలం, ఈ జీవితకాలం ఎంత మటుకు, నీ మనిషి ఆయుష్ ఎంతవరకు అంతవరకే నీ నిరీక్షణ ఉంటే వేస్ట్ కదా. నీ నిరీక్షణ, నీ విశ్వాసము, నీ తీర్మానం, ఆత్మీయత ఆ యొక్క పరలోక రాజ్యము చేరు వరకు ఉండాలి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. కనుక దేవుని బిడ్డలారా, తమ దేవుణ్ణి ఎరుగువారు మొదట ఎరిగేవారుగా ఉండాలి. ఆయన అంటే ఏంటో నువ్వు తెలుసుకొని ఉండాలి. ఆయనతో నీ యొక్క పర్సనల్ రిలేషన్ ఉండాలి. ఎవరో ఏదో చెప్పినారని కాదు, నీకంటూ ఒక పర్సనల్ అఫెక్షన్, పర్సనల్ రిలేషన్, పర్సనల్గా నీకు ఆయనకు ఒక కాంటాక్ట్ ఉండాలి.
పౌలు సౌలుగా ఉన్నప్పుడు దేవుని యొక్క దర్శనం కలిగినప్పుడు పౌలుగా మారుతాడు. అప్పుడు పౌలు అందరి ముందర రోమా సామ్రాజ్యంలో అందరి ముందర అందరి దగ్గర ఆయన ధైర్యంగా, నేను దేవుణ్ణి ఎరిగిన బిడ్డను, నా దేవుడు ఇలాగ ప్రత్యక్షమన్నాడు, నా జీవితం ఇలా చేసినాడని తనకంటూ ఒక యేసయ్యతో ఉన్నటువంటి ఆ యొక్క రిలేషన్షిప్, ఆయనతో ఉన్న అనుబంధాన్ని ధైర్యంగా ప్రతి చోట ఆయన చెప్పగలిగినాడు. ఆయన నోరు మూపించడానికి ప్రయత్నాలు జరిగినా ఆపేసుకోలేకపోయినాడు. పౌలు గారు చెప్పుకుంటూనే వెళ్ళాడు. నీకు కూడా అటువంటి అనుబంధం ఉండాలి దేవునితో. ఏదో వాళ్ళు చెప్పినారు కాబట్టి నమ్మినా, వీళ్ళు చెప్పినారు కాబట్టి నమ్మినని, అవునంట, అట్లంట, ఇట్లంట. bible చదువు, మోకాళ్ళేయి, ప్రభువా నువ్వు నాతో మాట్లాడవా యేసయ్యా అని అడిగి చూడు. ఆ అనుబంధంలో ఎదగడానికి నిలబడు. దేవుణ్ణి ఎరిగే బిడ్డలంటే ఇలాగే ఉంటారు. దేవుణ్ణి ఎరుగువారు, ఆయన ఎరిగేవాళ్ళు, ఆయన అంటే ఏంటో తెలుసుకునేవాళ్ళు. బలము కలుగుతుంది, బలం పొందుకుంటారు, బలం పొందుతారు, శక్తి పొందుకుంటారు, ఎంతకైనా దేవుని కోసం స్థిరపరచబడతారు. భయం ఉండదు, అవిశ్వాసం ఉండదు, బలముతో ఉంటారు. పరిస్థితులను బట్టి కృంగిపోరు, జారిపోరు, వెనుదిరగరు. అటువంటి ఒక స్థిరమైన ఆత్మీయ అనుబంధంలోకి అడుగులేస్తూ ముందుకెళ్తారు. అటువంటి వాళ్ళే గొప్ప కార్యాలు చేస్తారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఊరికే యేసయ్య నమ్మినాను, యేసయ్యతో ఉన్నాను, ప్రార్థనకు పోతున్నాను, ఉపవాసాలు ఉన్నాను, 40 రోజులు ఉన్నాను, అన్ని రోజులు ఉన్నాను, ఇవి కాదు. నువ్వు అసలు దేవుణ్ణి ఎరిగినావా చెప్పు. నీ దేవుని గురించి నాలుగు మాటలు అంటే, నాకు నా దేవుడు బంగారు ఇచ్చినాడు, అప్పులు తీసేసినాడు, అది ఇచ్చినాడు, ఇది ఇచ్చినాడు, ఇది కాదు. నీ దేవుడు అంటే ఏంటి నువ్వు చెప్పు. అదే నీకు బలాన్ని ఇస్తుంది, పరిస్థితుల్లో కృంగిపోకుండా ఉంటుంది, సాక్ష్యంగా ఉంటుంది, నీ జీవితం 10 మందికి వెలుగులాగా ఉంటుంది. గొప్ప కార్యాలు చేయగలడానికి దేవుడు నిన్ను వాడుకుంటాడు. అటు కృప మీకు అందరికీ కలుగునుగాక. చిన్న ప్రార్థన చేసుకుని, యేసయ్య నీకు వందనాలు అయ్యా, ఈ వాక్యాన్ని బట్టి నీకు స్తోత్రాలు. విన్న వాళ్ళందరినీ దీవించండి. బలవంతులుగా గొప్ప కార్యాలు చేసి నీకు సాక్షులుగా లోకంలో ఉండడానికి కృప అనుగ్రహించాల్సిందిగా ప్రార్థిస్తూ, దీవించి ఆశీర్వదించాల్సిందిగా యేసు పరిశుద్ధ నామములో అడుగుతున్నాం మా తండ్రి. Amen, amen, amen. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. ప్రభు యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. Amen, amen, amen. Good morning, praise Lord. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.